ఉన్నప్పుడు కానీ వచ్చినటువంటి వేలాది మంది జనం తండోపు తండాలుగా వచ్చిన పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి సంబంధించి పవన్ ఇలాఖాలో అడుగుపెట్టినటువంటి జగన్ ఈ అంశానికి సంబంధించి చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం కూసంపూడి శ్రీనివాస్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, సీనియర్ నాయకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి మరికొద్దిసేపట్లో వారు కూడా మరి మనతోటి స్టూడియోలో జాయిన్ అవుతారు. అదేవిధంగా ఎస్వీఎస్ఎన్ వర్మ గారు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జి, వారు కూడా మరికొద్దిసేపట్లో మనతోటి ఆల్రెడీ వారు కూడా జూమ్ కాల్లో జాయిన్ అయ్యారు. రైట్, ముందుగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత, ప్రస్తుత ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వర్మ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
So మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం గడ్డ మీద అడుగు పెట్టారు. సో అడుగుపెట్టి ఆ ప్రభుత్వం పనిచేయట్లేదు సరిగ్గా అని చెప్పారు. కొత్తగా వచ్చారు పవన్ కళ్యాణ్ గారికి, ఆయనకేం తెలియదు అన్నారు, ఆయన సినిమా ఆర్టిస్ట్ అన్నారు. అదేవిధంగా జ చంద్రబాబు నాయుడు గారు ఆయన డ్రామా ఆర్టిస్ట్ అన్నారు. సో ఈ కామెంట్స్ ఎలా చూస్తున్నారు వర్మ గారు?
అంటే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ కానీ ప్రజల్లోకి రావడం కానీ లేదు. తక్కువ సమయంలో మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని ఒక ఆలోచనతో ఆయన రోజు రోజుకి రకరకాల స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. పవన్ పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టర్ కరెక్టే, మరి ఇరవై ఒకటి ఇరవై ఒకటి సీట్లు ఎలా వచ్చినాయి? నువ్వు ఫ్యాషనిస్ట్ కరెక్టే, మరి నీకెందుకు సీట్లు రాలేదు? అంటే నేను అనేది ఏంటంటే, ఈవేళ విజయవాడలో జరిగిన issue plan prepared by Jaganmohan Reddy. బోట్లతో గుద్ది లక్షల మంది చంపాలని ఒక ఆలోచనతో కుట్ర చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు విజయవాడను రక్షించుకుని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పండుగ పప్పం లేకుండా పనిచేశారు. ఒక పక్కన కళ్యాణ్ గారు మానిటర్ చేశారు. అంటే ప్రజల్లో ఆ వయసులో ఆయన అలా ఉన్నారు. ఈవేళ ఏలేరు ప్రాజెక్టు గురించి మాట్లాడడానికి ఏ విధమైన అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందువల్లంటే రెండు వేల పద్దెనిమిదిలో ఓవరాల్గా చెప్పాలంటే అసలు ఏలేరు ఆధునీకరణ గురించి పిఠాపురం తెలుగుదేశం పార్టీ రెండు వేల ఆరు నుంచి పోరాడుతూ ఉంది. లక్ష సంతకాల ఉద్యమం, పాదయాత్రలు, కలెక్టరేట్ ముట్టళ్ళు, ఎన్నో కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఫేజ్ వన్ డెబ్బై శాతం పనులు పూర్తి చేశాం. ఫేజ్ టూకి నూట డెబ్బై ఆరు కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇచ్చిన నూట డెబ్బై ఆరు కోట్లతోటి మేము శంకుస్థాపన చేసి ఈవేళ ఎక్కడైతే వెళ్ళాడో రవణక్కపేట బ్రిడ్జి దగ్గర శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని రివర్స్ టెండరింగ్ పేరుతో ఆపేశాడు. ఈవేళ రివర్స్ టెండరింగ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
రివర్స్ టెండరింగ్ వేసారు కదా, పోనీ ఆపివేసావు కదా, మరి ఆపివేసిన వాడు నాలుగున్నర ఏళ్ళలో టెండర్ ఎందుకు పిల్లలేదు అంటే ప్రాజెక్టులో నీళ్లున్నాయి, క్రాప్ హాలిడే ఇవ్వాలన్నాడు. అసలు ఎక్కడన్నా తెలివి ఉందా? సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీగా ఉంటుంది, సిక్స్ మంత్స్ వార్ ఫోర్స్ లో పనిచేయచ్చు. ప్రాజెక్టులు అసలు నీళ్లు ఎక్కడ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏడు ఎనిమిది టీఎంసీ దాటలేదు ఐదేళ్లుని. పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు గారు ఇస్తే దాన్ని ఆపేయడం వల్ల పంట లేకుండా పోయామే మేము. ఈవేళ ఆయన మాట్లాడే విధానమే తప్పు. ఎంచేదంటే ఆ టెండర్ పిలవాలి, ఆ టెండర్కి రివర్స్ టెండర్కి జడ్జి కథ అంతా చెప్పారు. ఇదిగో ప్రకాష్ నీకు, ఇదిగో సతీష్ నీకు, ఇదిగో నందిని నీకు అన్నాడు. అంటే ముగ్గురిని ఎలవన్లు చేస్తారట. ముగ్గురు ఎలవన్లో మళ్ళీ ముగ్గురిని పిలిచి మాట్లాడి ఒకరికి ఇస్తారు. అంటే ఇద్దరు ఎలవన్లను బెదిరించి బయటికి పంపి మన రెడ్డి గారికి ఇస్తారు మాట. అది విధానం. చంద్రబాబు పరిపాలనలో ఎవరైతే లోయెస్ట్ ఉంటారో అతనే బిడ్ ఫైనల్, అతనే వర్క్ చేస్తాడు. అక్కడ తర్వాత నెగోషియేషన్ లేదు. అంటే ఏ విధమైన రివర్స్ టెండరింగ్ కూడా నువ్వు ఎందుకు పిల్లలేదని నేను అడుగుతా ఉన్నా. నువ్వు చంద్రబాబు మొదలెట్టిన ప్రాజెక్ట్ని ఆపివేయడం వల్ల ఈవేళ వరదలు వచ్చినాయి. లేకపోతే థైలాండ్ మాకు వరదలు లేవు, నువ్వు కంటిన్యూటీ చేస్తుంటే. ఈవేళ వరదలకు కారణం జగన్మోహన్ రెడ్డి. వరదలు ఎక్కువగా నష్టపోయి అక్కడికి వెళ్ళినందుకు నేను తప్పు పట్టట్లేదు, అక్కడ వచ్చినాయి వరదలు. ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? సుద్దగడ ఎక్కడుంది? కొండకాలం ఎక్కడుంది? నువ్వు జగనన్న కాలనీ ఇచ్చాడు మొన్న పవన్ కళ్యాణ్ గారు, నేను వెళ్ళాం, అది ఎక్కడుంది? నువ్వు జగనన్న కాలనీకి ఎందుకు వెళ్ళలేదు అంటే ఆడవాళ్ళు అందరూ తిరగబడతారన్నా? చుట్టూ సుద్దగడ్డను పెట్టుకుని మధ్యలో ఇరవై లక్షల పదిహేను లక్షలకు భూమి కొని అరవై లక్షల ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకుని నలభై ఎకరాలకి నువ్వు జగనన్న కాలనీకి ఎందుకు వెళ్ళలేదు? డబ్బు తీసుకున్న ఇదే కదా. నువ్వు ఈవేళమో మా మాజీ ఎంపీ అంటదావిడి రెండు కోట్లు ఎట్టి బ్రిడ్జి కట్టాలి కదా అంటారు. వీళ్ళేమో పదిహేను కోట్లు కమిషన్లు తీసుకున్నారు, అందులోంచి రెండు కోట్లు పెట్టి బ్రిడ్జి కట్టచ్చు కదా. చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చింది ఎన్ని రోజులైంది? పవన్ కళ్యాణ్ నగ్గి ఎన్ని రోజులైంది? అంటే వాళ్ళు సంపాదించుకోవడానికి, వాళ్ళ ఎమ్మెల్యేలు బలంగా ఉండడానికి, రేపు మా మీద ఖర్చు పెట్టడానికి ఒక స్కీమ్ ఇచ్చాడు. ఆ స్కీమే జగనన్న పట్టాలు. అన్ని చేపల చెరువులే మా నియోజకవర్గంలో ఎక్కడ ఖాళీ ఉంది?
అంటే అప్పుడు మీరు అడగలేదా వర్మ గారు? మరి గత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు అక్కడ స్థానికంగా ఇన్ఛార్జ్గా టీడీపీ తరపు నుంచారు.
మేము అడిగాం, అడిగితే కేసులు పెట్టారు. వద్దన్నాం వద్దన్నాం అంటే కేసులు పెట్టారు. అడగపోవడం ఏంటి? ఇదే ఆధునీకరణ ఆపేస్తే, టెండర్ రద్దు చేస్తే, నేను పాదయాత్రకు వెళ్తే ఐదు వందల మంది పోలీసులతో బొక్కలేశారు. ఎక్కడ వదిలేం మేము? తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఖాళీ కూర్చోదు, ప్రజల పక్షానే ఉంటుంది.
సో మునిగిపోయే మునిగిపోయేటువంటి స్థలాలు ఇచ్చి ఈరోజు ముంపుకి కారణమయ్యారా వైసీపీ?
ఈవేళ ఆ టెండర్ని క్యాన్సిల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేసేయరు. రద్దు చేసినట్టు టెండర్ పిలాలి అక్కర్లేదా?
అవును.
పోనీ నీ పద్ధతిలోనే పిలు.
రివర్స్ టెండరింగ్ ఎందుకు పిల్లలేదు? ప్రాజెక్టులో నీళ్ళకి టెండర్ పిల్లడానికి సంబంధం ఏంటి? పని చేయడానికి టెండర్ పిల్లడానికి సంబంధం ఏంటి? ఆరు నెలలు పని చేయొచ్చు, ఎక్కడ సంబంధం? ఇవన్నీ అంటే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఆయన ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఈవేళ పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడ చేసేయండి? ఒకటన్నా చాగల్నాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ఇచ్చాడు. పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఏలేరు ఆధునీకరణ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. ఇది పరిస్థితి. అంటే పిఠాపురానికి రెండు ప్రాబ్లమ్స్. ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి రైతులు అప్పుల పాలవుతారు. దానికోసం చంద్రబాబు నాయుడు ఆ రోజు పాదయాత్రలో మాటిచ్చి పురుషోత్తపట్నాన్ని ఇచ్చాడు రెండు పంటలకి. నీళ్లు ఎక్కువై వరదలు వచ్చి మునిగిపోయి రైతులు నష్టపోతారు. దానికి ఆధునీకరణ నూట డెబ్బై ఆరు కోట్లు ఇచ్చాడు.
మీ దగ్గరికి మనతోటి ఫోన్ లైన్లోకి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు అందుబాటులోకి వచ్చారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నానాజీ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి ఈరోజు కాకినాడ జిల్లా పర్యటనకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. సో విజయవాడ